సిద్ధపడుదాం సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. సిద్ధపడుదాం సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. సిద్ధ మనసను జోడు తొడిగి సమాధాన సువార్త చాటేదం. సిద్ధ మనసను జోడు తొడిగి సమాధాన సువార్త చాటేదం. సమాధాన సువార్త చాటేదం. సిద్ధపడుదాం సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. ప్రతి ఉదయమున ప్రార్థనతో నీ సన్నిధికి సిద్ధమౌదును. జీవము కలిగిన వాక్కులకై నీ సన్నిధిలో వేచియుందును. ప్రతి ఉదయమున ప్రార్థనతో నీ సన్నిధికి సిద్ధమౌదును. జీవము కలిగిన వాక్కులకై నీ సన్నిధిలో వేచియుందును. సిద్ధ మనసను జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సిద్ధ మనసను జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సమాధాన సువార్త చాటెదం. సిద్ధపడుదాం సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. సత్కార్యముకై సిద్ధపడి పరిశుద్ధతతో నుందును. అన్ని వేళలయందు ప్రభు యేసును ఘనపరచి కీర్తిల్తును. సత్కార్యముకై సిద్ధపడి పరిశుద్ధతతో నుందును. అన్ని వేళలయందు ప్రభు యేసును ఘనపరచి కీర్తింతును. సిద్ధ మనసను జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదన్. సిద్ధ మనసను జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సమాధాన సువార్త చాటెదం. సిద్ధపడుదాం సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై.
సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. బుద్ధిని కలిగి నిరాకడకై మెలకువతో నేనుందును. నిరాజ్య సువార్తను ప్రకటించి ప్రతి వారిని సిద్ధపరతును. బుద్ధిని కలిగి నిరాకడకై మెలకువతో నేనుందును. నిరాజ్య సువార్తను ప్రకటించి ప్రతి వారిని సిద్ధపరతును. సిద్ధ మనసను జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదన్. సిద్ధ మనసను జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సమాధాన సువార్త చాటెదం. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. మన హృదయము ప్రభు కొరకై.